అందరికీ నమస్తే. పచ్చి కొబ్బరి, మిల్క్ పౌడర్, బెల్లం ఇవి యూజ్ చేసి లడ్డు చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ఇలా తురుములాగా, లేకపోతే మీరు తురుములాగానే తురుముకోవచ్చు. తర్వాత నెయ్యి వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూను, ఎక్కువ నెయ్యి పట్టదండి మనకి, 2 to 3 table spoon నెయ్యి పడుతుంది అంతే. తర్వాత మనం ఇలా నేనైతే మిక్సీ పట్టుకున్నాను అండి. ఒకవేళ మీకు తురుముకుంటే తురుముకోవచ్చు, కానీ ఇలా మిక్సీ పట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీనిని సిమ్లోనే నిదానంగా ఒక 5 to 7 minutes సిమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. అంటే మంచిగా రోస్ట్ అవుతుందన్నమాట కలర్ మనకి. ఇలాగ రోస్ట్ అయ్యాక మనం ఇందులోకి మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, ఏమి కాదు. నేనైతే ఒక 4 to 5 table spoon వేస్తున్నాను మిల్క్ పౌడరు నేను తీసుకున్న క్వాంటిటీకి. నేను కొబ్బరి ఒక కాయ అంతా తీసుకున్నాను అండి. ఇలాగ మిల్క్ పౌడర్ వేసుకున్న తర్వాత కూడా సిమ్లోనే చేసుకోండి, హై పెట్టకండి. ఎందుకంటే మిల్క్ పౌడర్ వేసినాక మనకి మాడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సిమ్లోనే చేసుకోవాలి. తర్వాత స్వీట్కి బెల్లం సరిపడంతా వేస్తున్నాను నేను. మనం బెల్లం ఎలా తింటే అంత స్వీట్ వేసుకోవచ్చు. అంటే స్వీట్ కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, దాన్ని బట్టి మనం బెల్లం అనేది వేసుకోవాలి. దీంట్లో ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. బెల్లం వేసిన వెంటనే మనకి మంచిగా అంటే అది మెల్ట్ అవుతుంది కాబట్టి సరిపోతుంది. ఇలాగ అంతా మంచిగా కలిపేసుకొని ఒక 3 మినిట్స్ మనము సిమ్లోనే ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి ఇలాగా దగ్గర పడుతున్నప్పుడు ఇలాగా కొంచెంసేపటికి దగ్గర పడుతుంది. చూడండి, మనకి దగ్గర పడుతుంది ఇలాగా అన్నప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకుంటే సరిపోతుంది. దీనికి ఎటువంటి పాకం కూడా అవసరం లేదు. చూడండి, ఇలాగ అయ్యాక మనం స్టవ్ ఆపేసేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్లలాగా కట్టేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే పచ్చి కొబ్బరి కాబట్టి మనం బయట పెట్టుకునే ఛాన్స్ ఉండదు, చెడిపోతుంది. ఒక 1 డే అయితే మనకి ఉదయం చేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ వరకు నిల్వ ఉంటుంది. ఒకవేళ మరుసటి రోజు ఇంకా నిల్వ ఉండాలి అంటే పచ్చి కొబ్బరి కాబట్టి ఫ్రిడ్జ్లో మనం నిల్వ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, కోవా వేసి చేసినట్టు టేస్ట్ వస్తుందన్నమాట. ఇలాగనే అన్ని లడ్లు కట్టేసుకోవాలి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి, ఎందుకంటే పచ్చి కొబ్బరి కాబట్టి ప్రోటీన్, హై ప్రోటీన్, ఇది కొబ్బరిలో చాలా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిది. Thank you for watching. Please support my channel. Bye bye.